నేను ఫస్ట్ వచ్చినప్పుడు డెబ్యూ అని చెప్పారు వీళ్ళంతా. నాకు ఈ విజువల్స్, ఈ స్క్రీన్ ప్లే చూసిన తర్వాత వీళ్ళైతే డెబ్యూలా లేరు, ఒక 10 సినిమాలు చేసిన ఎక్స్పీరియన్స్ పర్సన్స్ లా ఉంది. ఆ విజువల్స్ కానీ అవి కానీ చాలా గ్రాండర్గా ఉన్నాయి. ప్రొడ్యూసర్స్ కూడా పాపం చాలా కష్టపడి ఎంత ఖర్చు పెట్టారో ఆ ఖర్చు కూడా స్క్రీన్ పైన కనపడతా ఉంది. కాబట్టి అందరికీ ఆల్ the very best అండి. అలాగే నేను ఇక్కడికి వచ్చేటప్పుడు అసలు నాకు ఇక్కడ ఈ జమానా సినిమాకు గెస్ట్గా రమ్మన్నారు, ఎవరు తెలియదు ఏంటి అని చెప్పేసి సంకోచంగా వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ స్క్రీన్లలో ఒక నేమ్ చూస్తే గిన ఇందాక భాస్కర్ గారు అన్నారు, ఎడిటర్ ఎంఆర్ వర్మ. ఎంఆర్ వర్మ గారు కూడా మా వచ్చినవాడు గౌతమ్కు ఆయనే అండి ఎడిటరు. ఆయన పనితనం ఏంటో నాకు ప్రత్యక్షంగా తెలుసు. అంటే ఇటువంటి జోనర్కు ఆయన చాలా మంచి ఎడిటరు. అంటే ఎక్కడ ఏ ట్విస్ట్ ఎక్కడ రివీల్ చేయాలా, ఎలా చేయాలా అనేది ఆయన చాలా బాగా తెలుసు. ఆ డైరెక్టర్ గారు చెప్పినట్టు వీళ్ళు తీసిన విజువల్స్ కు ఆయన వీళ్ళు 50% అయితే ఆయన ఒక 50% కలిపి ఎఫర్ట్ పెట్టేసి ఈ మూవీ ఎలా వచ్చి ఉంటుందో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. డెఫినెట్ గా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అలాగే ఇక్కడికి రావడానికి ఇంకొక కారణం అచ్చిబాబు గారు డిస్ట్రిబ్యూటరు. నాకు గతంలో అన్వేషి సినిమా కూడా చాలా మంచి థియేటర్స్ ఇచ్చాడు కాబట్టి ఆయన రిలీజ్ చేస్తున్నారని తెలిసింది. డెఫినెట్ గా ఇంత బ్యాక్ ఎండ్ కూడా ఇంకా అంటే రియల్ సతీష్ గారు కానీ మీరు ఒకవేళ ఆన్ the screen కాకుండా బ్యాక్ ఎండ్ కూడా చాలా మంచి టీం ఉంది మీకు. డెఫినెట్ గా నిర్మాతలకు, ప్రొడ్యూసర్స్ కు నేను ఏదైతే ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈ జమానా సినిమాతో మీ ఖజానా ఖచ్చితంగా నిండుతుంది. సో కాబట్టి ఆల్ the very best అంటే entire team. Thank you so much నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు కూడా.
Thank you sir, thank you so much for your wishes. And ఇప్పుడు ఆర్టిస్ట్ కుమరన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికి నమస్కారం అండి. జమానా ఏదో ఎప్పుడో జమానాలో చేసినట్టు ఉంది. సడన్గా భాస్కర్ గారు ఫోన్ చేసి, సార్ మన మూవీ ట్రైలర్ లాంచ్ ఉంది ప్రసాద్ ల్యాబ్లో, మీరు రావాలన్నారు. భాస్కర్ గారిని గుర్తుంది కానీ ఆ జమానాలో చేసినట్టు ఏ మూవీ అండి అని అడిగాను, డౌట్ వచ్చి. అంటే ఒక మూవీ చెయ్యాలంటే ఎంతో కష్టపడాలి, ప్రొడ్యూసర్కి ఎంతో కష్టాలు ఉంటాయి, డైరెక్టర్కి ఎంతో కష్టం ఉంటుంది. ఈ కష్టాలన్నీ దాటుకుని ఆ గేట్ దాటాలంటే చాలా కష్టం. ఒక ప్రొడ్యూస్ చేసిన వాళ్ళకి ఆ బాధ ఏంటో తెలుస్తుంది. డైరెక్టర్ ఎంతో కష్టపడి ఈ మూవీని రిలీజ్ చేయడానికి ఇంతకాలం పడిందంటే మంచి క్వాలిటీ పిక్చర్ని రిలీజ్ చేయాలన్నది అతని తపన. ఎందుకంటే ప్రతి ఒక్క బ్యానర్కు ఒక ప్రొడ్యూసర్ వెన్నుపూసల్లాగా ఉంటారు. వాళ్ళకి ఏం కావాలన్నది వెంట వెంటనే అందించినప్పుడు ఆ పిక్చర్ రిలీజ్ చేయడానికి టైంకు వాళ్ళు స్టిపులేటెడ్ టైంకు వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ప్రతిదానికి డైరెక్టర్ ఏంటంటే ప్రొడ్యూసర్కి అనుకూలంగా చేసుకోవాలి, అలాగే ప్రొడ్యూసర్ కూడా డైరెక్టర్కి ఏం కావాలన్నది చూసుకోవాలి. ఇదన్నీ చేసేటప్పటికి ఇంత టైం అయింది. అయినా సరే చాలా గ్రాండ్గా వచ్చిందని చెప్పగానే యాక్చువల్గా నేను రాలేకపోవచ్చు, ఒక అనుకోకుండా ఒక ప్రాబ్లంలో ఉండి నేను హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా వచ్చానండి. ఇప్పుడే డైరెక్టర్ గారు కూడా చెప్తున్నాను, వస్తే వస్తాను, లేకపోతే రాకపోవచ్చు అండి. నన్ను ఎప్పుడు కూడా ఒక నెగటివ్ షేడ్లోనే చూపిస్తున్నారు. నెక్స్ట్ నేను చేయబోయే మూవీ ఇటువంటి క్యారెక్టర్ కూడా ఈయనకి ఇవ్వచ్చా అని చెప్పేసి డైరెక్టర్ ఆశ్చర్యపోతారు. అటువంటి క్యారెక్టర్ చేయబోతున్నాను. అది నెగటివ్ కాదు, పాజిటివ్ కాదు, total out and out comedy movie. నేను ఈ లుక్లో కామెడీ చేస్తానన్నది అందరికి డౌట్ ఉంటుంది, మూవీ చూసిన తర్వాత మీకు తెలుస్తుంది. Thank you Bhaskar గారు, అలాగే ప్రొడ్యూసర్ గారికి ఈ క్యారెక్టర్ ఇచ్చిన దానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. Once again congratulation for that your movie. Soon you can see in the theatre. Thank you.
Thank you Kumanan గారు, thank you so much. And music ఇప్పుడు జమానా మూవీ హీరో సంజీవ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు సంజీవ్ అండి. ముందుగా టైం లేకున్నా పిలవగానే గణపతి గారు యాజ్ ఏ గెస్ట్కి వచ్చారు. దానికి చాలా thank you sir, thank you so much. And media మిత్రులకి, ఇంకా ఇక్కడికి వచ్చిన మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా వెల్ విషర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మాట్లాడి చాలా ఉంది సార్, కానీ ఇది కరెక్ట్ టైం కాదనుకుంటున్నాను. ఎందుకంటే సినిమా మాట్లాడేసింది, మా ట్రైలర్ మాట్లాడేసింది. షారుఖ్ ఖాన్ ఒక డైలాగ్ అంటాడు ఒక సినిమాలో, పిక్చర్ ట్రైలర్ ఏదో అంటాడు. సో అదేంటంటే ఏమన్నా గెస్ చేయగలరా? పిక్చర్ అభి బాకీ హై మేరే దోస్త్, ఏదో ట్రైలర్ హై, పిక్చర్ అభి బాకీ హై మేరే దోస్త్. సో ప్రస్తుతానికి మా ట్రైలర్ మాట్లాడేసింది. అలాంటి యంగ్స్టర్స్ కి ఒక్క సినిమా దొరకడం చాలా కష్టం అన్నమాట. సో ఎన్నో ప్లేసెస్ తిరుగుతాము, నాలాంటి వాళ్ళు చాలా మంది ఇండస్ట్రీలో ఒక్క ఛాన్స్ కోసం ఎటో తిరుగుతుంటారు, వాళ్ళ లైఫ్ అన్ని పాడు చేసుకుంటారు, ఏదో ట్రాక్ లో వెళ్తారు. కానీ నాకు నా నసీబ్ బాగుందేమో, నాకు భాస్కర్ గారు దొరికారు. సో అంతే అండి, ఆ జమానాలో ఉన్నాను నేను, కానీ ఈ జమానాలో ఇక్కడ నించొని మాట్లాడుతున్నాను జమానా హీరో లాగా. అదంతా పాసిబుల్ అయింది మా డైరెక్టర్ గారి గురించే.
సో అదే అండి, ఏంటంటే ఏ హీరోనైనా పైకి తెచ్చే ఒకే ఒక మనిషి, ఒక మంచి డైరెక్టర్ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీ జమానా గురించి మాట్లాడే ముందు మా డైరెక్టర్ గురించి మాట్లాడాలి. ఎందుకంటే అందరి దగ్గర ఒక పాయింట్స్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి, పాజిటివ్ పాయింట్స్ ఉంటాయి. సో ప్రస్తుతం మా డైరెక్టర్ దగ్గర నేర్చుకున్న ఒకే ఒక పాయింట్ అండి, ఒక యాక్టర్ లో ఉండాల్సింది పేషెన్స్ అన్నమాట. ఏం చేసినా ఎక్కడికి వెళ్ళినా మీరు పేషెన్స్ గా ఉంటే మీరు ఏమన్నా చేయగలరన్నమాట. అది మా డైరెక్టర్ దగ్గర నేర్చుకున్నాను. So this will be for my entire life sir. ఆ పెయిన్ ఏంటి, ఆ స్ట్రగుల్ ఏంటి, అందరు చేస్తారు, అందరు కష్టపడి చేస్తారు సార్ సినిమా. అట్లేం లేదు, కానీ మేము చాలా ఇష్టపడి చేసాం సార్. ఏ రోజైనా ఇలా కష్టం వచ్చింది అంటే నార్మల్గా అందరు కష్టపడతారు, బట్ మాకైతే అట్లా ఏం లేదు సార్. ఇష్టపడి చేసిన సినిమా సార్ ఈ జమానా. సో దీని గురించి చాలా చెప్పాలి, కానీ this not the right time. ఎందుకంటే pre release functions plus movies అన్ని ఉన్నాయి కాబట్టి డెఫినెట్లీ దాని గురించి తప్పకుండా మాట్లాడతాము. ప్లస్ దీనికి మాకు ప్రొడ్యూసర్ చేసిన శివ గారికి thank you so much sir ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ దీంతో పాటు వెనకుండి అంటే చెప్తారు కదండి, ఒక మనిషి వెనుక ఒక అంటే ఆడవాళ్ళు ఉంటే అది ఇంకా ప్లస్ అవుతుందని. సో మా కిస్మత్ అలా ఏమో, మాకు మాత్రం తేజస్వి గారు వచ్చారు. సో ఒక లక్ష్మీదేవి లాగా. సో తను వచ్చినప్పటి నుంచి కంప్లీట్లీ చేంజ్ అన్నమాట. సో మా బోత్ ప్రొడ్యూసర్స్ కి చాలా చాలా thank you అండి. ఎందుకంటే మీరు లేకపోతే మేము ఇక్కడ నించొని మాట్లాడలేమన్నా, మాట్లాడలేం. Because of you this has been success. So ఒకటే అండి, జమానా వెయిటింగ్ అండి, అంతే. సో దీంతో పాటు నాతో పాటు యాక్ట్ చేసిన Surya Srinivas as a lead actor, so thank you bro, it's been wonderful working with you. And also నాతో పాటు చేసిన one of the Ramesh, thank you so much. దీంతో పాటు కాక మా ప్రతి ఒక్క క్యారెక్టర్ చాలా చాలా బాగా చేశారు. ఇంకా ఏం మాట్లాడాలంటే సినిమాలో ఇద్దరు హీరోలు ఉన్నాం, కానీ దీని వెనుక ఉన్న ఇద్దరు మనుషులు ఉన్నారు. ఎవరు అంటే మా డైరెక్టర్, మా డిఓపి. సో వీళ్ళు లేకపోతే ఈ సినిమా అంతా గట్టిగా రాదు. సో ఎవరు చేసినా ఈ సినిమా చేయలేరు, కానీ వీళ్ళిద్దరు చేతుల్లో చేశారు కాబట్టి జమానా అనేది వచ్చింది. ప్లస్ ఇది బాలీవుడ్ కి కూడా I mean I can say Salman Bhai, Shahrukh Khan ఒకవేళ ఈ మూవీ హిందీలో చేశారంటే it will be a blockbuster అనమాట. Because అలా ఉంది కంటెంట్, కంటెంట్ మాట్లాడాలి, యాక్టర్స్ కాదు. So this one of the biggest, I think this will be a game changer for everybody. ప్రతి ఒక్క క్యారెక్టర్ ఒక ఇండివిజువల్ ఉంది. సో నన్ అదర్ the least మా మ్యూజిక్ డైరెక్టర్ గారు కేశవ్ గారు, ఇది అవసరం అండి. అసలు మనము ఎవరికైనా మ్యూజిక్ డైరెక్టర్కి వెళ్ళి ఏదైనా సజెషన్ చెప్తే అతను తీసుకోరు, ఫస్ట్ ఏదో మాట్లాడతారు. But this guy is really tremendous అన్నమాట. అసలు ఏదన్నా మనం చెప్పినా దానికి ఆలోచిస్తారు ఎందుకు చెప్పాడని చెప్పి. ఆ పాయింట్ ని తీసుకొని వచ్చి తను కరెక్షన్ చేసి తను సినిమాలో పెట్టి అంత మంచి మ్యూజిక్ ఇచ్చారండి. ఇప్పుడు సినిమా చూస్తుంది ఏంటంటే ఒకటే కనిపిస్తుంది, ఒకటి మా డిఓపి వర్క్, ఒకటి మా భాస్కర్ గారు, ఒకటి మా మ్యూజిక్ డైరెక్టర్ గారు. సో this is been possible. వీళ్ళందరి ఆ పిల్లర్స్ అంటారు కదా, 4 పిల్లర్స్. సో మాకున్నారు మా డైరెక్టర్ గారు, మా డిఓపి గారు, మా మ్యూజిక్ డైరెక్టర్ గారు అండ్ నన్ అదర్ లెస్ మా ఎంఆర్ వర్మ గారు. So this all about Jamana అండి. Thank you so much. And మా అచిబాబు గారు కూడా thank you so much sir. Plus మా 5.1 చేసిన మా సార్ కూడా thank you, thank you so much sir. And thank you for doing this for us. And మొట్టమొదటిగా లాస్ట్ థింగ్ అని చెప్పారు, మొట్టమొదటిగా నేను జమానాకి లింక్ అయ్యే ఒకే ఒక కారణం మా జోజో మాస్టర్ గారు. ఎప్పుడు మర్చిపోలేను అనమాట. జోజో మాస్టర్ గారి లింక్ ఇవ్వకపోతే నేను జమానాలో అసలు యాక్ట్ గా చేయకపోయేవాడిని. కానీ జోజో మాస్టర్ వల్లే నాకు జమానా వచ్చింది sir. Sir thank you so much, thank you from my bottom my heart. And thank you everybody, thank you so much.
Sanjeev గారు, సో మీకు కూడా ఒక క్వశ్చన్ అన్నమాట. అంటే ఇందాకటి క్వశ్చన్ ఇంకొక లెవెల్ పెరుగుతుంది. అంటే ఇప్పుడు మనం గేమ్స్ ఆడతాం కదా, లెవెల్ బై లెవెల్ ఇంక్రీజ్ అవుతుంది కదా.
మేమున్న సిచ్యువేషన్ ఏంటండి, మీరు మాట్లాడే మాటలు ఏంటండి?
సో అలాగా ఇది సేమ్, అంటే ఇందాక డైరెక్టర్ గారిని అడిగి జస్ట్ ఆలోచించి చెప్పడం అంతే. సో సేమ్ క్వశ్చన్, కాకపోతే ఇక్కడ మీరు హీరో కాబట్టి నేను ఫైట్ చేస్తానండి అని చెప్పడానికి లేదన్నమాట. సో ఫైట్లు చెయ్యకుండా అలాంటి సిచ్యువేషన్ నుంచి ఆ కాయిన్ తోటి మీరు బయటపడాలి అంటే ఎదురుగా పోలీసులు, వెనకాల రౌడీలు, సో టాప్ ఆప్షన్ కూడా ఏం లేదు. ఏం చేస్తారు అప్పుడు మీరు తప్పించుకోవడానికి?
సో ఇందాక మా డైరెక్టర్ గారు ఒక పాయింట్ చెప్పారు. సో దాని తరఫున మా ప్రొడ్యూసర్ గారు ఒక పాయింట్ చెప్పారు. సో నా తరఫున కూడా నాకు ఒక ఛాన్స్ ఇవ్వాలి చెప్పడానికి.
యా,
సో ఈ సినిమాలో ఇద్దరు హీరోలు కాబట్టి ఇంకో హీరో చెప్తాడు అనమాట.
అసలు కాదండి, ఎంత మీ సినిమాలో తీసుకుంటే మాత్రం ఇక్కడ క్వశ్చన్ అడిగిన వాళ్ళు ఆన్సర్ చెప్పారా?
అది పాత జమానా, ఈ జమానాలో మళ్ళీ చేశారు బాబు. ఉన్నోడిని వేసుకోవాలి, లేనోడిని మోసం
కాదు, అయితే ఇప్పుడు నేను వేరే వాళ్ళని అడగాలి క్వశ్చన్, అప్పుడు మీరు ఆన్సర్ చెప్తారేమో.
లేదండి. ఈ సినిమాకి ఆన్సర్ చెప్పాలంటే మా సూర్యబ్రోనే చెప్తాడు.
సూర్య గారికి కూడా ఉంది క్వశ్చన్,
ఇప్పుడు దీనికి నేను ఇందాక అడిగారు కదా మేడం క్వశ్చన్, ఏం అడిగారు? ఫైట్లు చేస్తారని.
ఫైట్ చేయకూడదు అని చెప్పారు.
ఈయన ఫైట్లు చేయరమ్మా, వేరే చేశారని. ఫైట్లు ఏం చేశారని నన్ను మాత్రం ముప్పు తిప్పలు పెట్టారు వీళ్ళిద్దరు కలిపి. ఈయన ఫైట్లు చేయరమ్మా, ఈయన టీజర్లో కనిపించలేదా? గోవా మహానుభావుడు.
ఓకే సరే, ఇప్పుడు ఆన్సర్ సూర్య గారే చెప్తారంటారు.
యా డెఫినెట్ గా sir, thank you, thank you so much for.
okay అండి, okay fine, thank you, thank you Sanjeev గారు, thank you అండి. ఇక ఇప్పుడు మన జమానా మూవీ మరొక హీరో సూర్య శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వెరీ వార్మ్ welcome. ఈరోజు ఈ జమానా టీజర్ ట్రైలర్ లాంచ్ చేసుకొని చాలా హ్యాపీగా ఉంది. జనరల్గా ఏ సినిమాను మొదలుపెట్టి కంప్లీట్ చేసి థియేటర్ తీసుకురావడమే బిగ్గెస్ట్ సక్సెస్ అని గట్టిగా నమ్ముతుంటాను నేను.
ఈ film, it has so much of emotion. ఈ ఐడియా సదాశివ అనే ఒక వ్యక్తితో స్టార్ట్ అయింది. అన్ఫార్చునేట్లీ ఆయన క్యాన్సర్ వల్ల చనిపోయారు. ఈ ఐడియాని ఆయన ఫ్రెండ్స్ అయిన భాస్కర్ గారు అండ్ శివ గారు అండ్ వలి నా దగ్గర తీసుకొచ్చారండి. It's like I can only say Bhaskar గారు, శివ గారు ఫ్రెండ్షిప్ అనే దానికి ట్రూ నిజమైన మనుషులు కనిపిస్తుంటారు నాకు. చాలా చాలా ఎమోషన్స్ ఉన్నాయి. It's been once వాళ్ళు వచ్చి నాకు చెప్పిన తర్వాత, ఆన్ బోర్డ్ అయిన తర్వాత వాళ్ళు పడిన కష్టాలు అంత ఇంత కాదు. జనరల్గా మనం అంటుంటాం సినిమా కష్టాలు అండ్ ప్రాణం పెట్టేసి పనిచేసాం అంటుంటారు కదా. నేను ఈ సినిమాలో ఆ కష్టాలు ఏంటో దగ్గర నుంచి చూసాను. అండ్ అటువంటి మనుషుల్ని, ప్రాణం పెట్టేసే మనుషుల్ని దగ్గర నుంచి చూసాను. అలా లైఫ్ పెట్టి పనిచేసిన భాస్కర్ గారికి, శివ గారికి అండ్ మా డిఓపి జగన్ గారికి అండ్ మా ప్రొడ్యూసర్స్ శివ గారు అండ్ తేజస్వి గారికి thank you, thank you very much. మీకున్న స్ట్రెంగ్త్ అంతా ఇంత కాదు. It's like నా దృష్టిలో సినిమా ఆల్రెడీ సక్సెస్ అండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్న it's really successful వాళ్ళ ఎఫర్ట్స్ వల్ల. అండ్ కమింగ్ టు మా ఎడిటర్ వర్మ గారు అండ్ మా మ్యూజిక్ డైరెక్టర్ కేశవకిరణ్ గారు, వీళ్ళిద్దరూ ఈ సినిమా బ్యాక్ బోన్గా ఉన్నారు. అండ్ మా కో యాక్టర్స్ సంజు, తన డెబ్యూ ఫిల్మ్లా పనిచేయలేదు, చాలా బాగా చేశాడు. అండ్ ఇంకా చాలా మంది యాక్టర్స్ ఉన్నారు. మీరు స్టేజ్ అంతా నిండిపోయింది. సినిమా కూడా చాలా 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 టాలెంట్తో నిండిపోయింది. ఎవ్రీ సీన్ మీకు ఇంత కలగా ఉంటుంది. అండ్ thanks Bhaskar గారు, ఇంత బాగా. నేను ఫస్ట్ జనరల్గా భయపడ్డానండి, but when I see the film చాలా బాగా చేస్తాం, చాలా బాగా వచ్చింది. It's a perfect blend of commercial cinema. And last but not the least, actors కానీ ఎవరిని మర్చిపోయినా క్షమించండి. సినిమా ట్రైలర్ మీకు అందరికి నచ్చింది అనుకుంటున్నా. అండ్ మీడియా వాళ్ళకి ఈ సినిమా చాలా బాగా వచ్చిందండి. Do support. ఈ టార్గెట్ ఆడియన్స్ రీచ్ అయ్యేటట్టు మీరు చేస్తాను గట్టిగా నమ్ముతున్నాను. అండ్ వన్స్ అగైన్ ఇక్కడికి విచ్చేసిన అందరికీ thank you, thank you very much. తొందరలోనే జనవరి 30 మీ ముందుకు వస్తున్నాం. And do support us. Thank you very much.